విశాఖ జిల్లా గాజువాక ఉచిత ఇసుకపై వైసీపీ ఆరోపణలు అర్ధరహితం. ఎమ్మెల్యే పల్లా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీ వలన భవన నిర్మాణ రంగం ఊపందుకుంది అని ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు.
కూటమి ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత ఇసుక విధానం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పాత గాజువాక పార్టీ కార్యాలయం వద్ద కూటమి నేతలతో కలిసి భవన కార్మికులకు మిఠాయిలు పంచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రయోజనార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు మంచి నిర్ణయాన్ని తీసుకున్నారని, దీనిపైన వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తుందని ఆరోపించారు. ప్రజలకు మేలు కలిగే నిర్ణయాలను హేళన చేయడం మానుకోవాలని వైసీపీ నేతలకు హితవు పలికారు. ఇప్పుడిప్పుడే ఈ పాలసీ అమలులోకి వచ్చిందని, దశల వారీగా ప్రజలకు చేరువవుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే పథకాలను అమలు చేస్తున్నారని చెప్పారు. అన్ని రంగాల్లో రాష్ట్రం పరుగులు తీయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజా ప్రయోజన నిర్ణయాలను తీసుకుంటున్నారని తెలిపారు. భాజపా కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు, జనసేన నేతలు ఘంటసాల అప్పలరావు తదితరులు పాల్గొన్నారు.
రీచ్లో ఏదైతే ఉందో అక్కడ మినిమం సెస్ తీసుకునే వాళ్ళు ఇస్తున్నారు. ఇక్కడికి గాజువాక డంప్లో ఉన్నటువంటిది సుమారు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినటువంటిది కనుక దాని మీద ఒక రేటు ఉంది. దానికి కూడా కొంచెం ఎక్కువగానే ఉందని కొంతమంది చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. కనుక దాని మీద మళ్ళీ రివ్యూ చేసి సాధ్య సాధ్యాలు సాధ్యాలు సాధ్య అసాధ్యాలను చూసుకొని దాని మీద ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిందంతా కూడా ఉచిత ఇసుక అనేసరికి రీచ్ల దగ్గరికి వెళ్ళి నేరుగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేగాని మధ్యలో ఒక కాంట్రాక్టర్ని పెట్టి ఆ కాంట్రాక్టర్ ఆక్షన్ వేసుకుని తీసుకుని అమ్ముకునే విధానం కాదు ఇది. ఇది మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకోటి కూడా చూసాం, ఏడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది, ఆదాయం పోయిందని. మీ అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే ప్రభుత్వం ఆదాయం వనరులుగా దీన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. దీని లాభాలు ఏ విధంగా ఉండాలంటే ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసేటట్టుగా ఉండాలి. అంటే నిర్మాణ రంగానికి ప్రోత్సాహాలు ఇచ్చేటట్టు ఉండాలి, నిర్మాణ రంగం ఊపు అందుకునేటట్టు ఉండాలి. అంతే తప్ప దానికి మనం ఏడు వందల కోట్లు వచ్చేయని దళారులను పెట్టి ఈరోజు మీరు ఒకసారి ఈరోజు ఎంక్వైరీ పడుతుంది ఖచ్చితంగా, గత ప్రభుత్వం ఎంత దోసుకుందని దాని మీద. ఇక్కడ ఏదైనా సరే
చేసినటువంటి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మన గాజువాక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, జనసేన నాయకులు శ్రీ ఘంటసాల అప్పారావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి, మీడియా సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్డీఏ కూటమి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఇసుక పంపిణీ ప్రారంభించారు. అందులో భాగంగా ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో గౌరవనీయులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్లో భాగంగా హామీ నెరవేరుస్తున్నందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో మన రాష్ట్ర సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడా చెందుతుంది అనడానికి ఇదొక నిదర్శనం.
చెప్తాను చెప్తాను నేను మాట్లాడు.
మరి రాబోయే రోజుల్లో మిగతా సూపర్ సిక్స్ సిక్స్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతాయి. మొన్ననే చూసాం, దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మన ఒకటో తేదీనే తొంభై ఐదు శాతం ఇంటింటికి వెళ్ళి.
ఈరోజు ఉమ్మడి కూటమి కూటమి అధికారికి వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉచిత ఇసుక సప్లై చేస్తామని చెప్పేసి అందిస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది నెరవేరుస్తూ జీవో నంబర్ ఫార్టీ త్రీ ఇచ్చిన శుభ సందర్భంగా మరి ఈరోజు కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము కార్మికుల పక్షాన, అదే భవన నిర్మాణ కార్మికుల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కొంతమంది అంటున్నారు పదమూడు వందల ఎనభై ఏడు రూపాయలు ఇస్తే ఏటి ఉచితమని. కనుక ఈ మాటలు చెప్పే వాళ్ళందరికీ కూడా రీచ్లో దొరికినటువంటి ఇసుక్కి, ఒక డంప్ యార్డ్లో దొరికినటువంటి ఇసుక్కి, ఆ స్టాక్ యార్డ్, డంప్ యార్డ్ అంటే అవుతుంది స్టాక్ యార్డ్లో దొరికినటువంటి ఇసుక్కి తేడా కొంచెం తెలుసుకోవాలి. డంప్కి రీచ్కి మధ్య తేడా తెలుసుకోవాలి.
అవును సార్, ఒక రిక్వెస్ట్.